మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో జరిగిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం ప్రైవేట్ మెడికల్ కళాశాలల జేబులు నింపేందుకే కూటమి ప్రభుత్వం ఈ ప్రైవేటీకరణ అంశాన్ని తెచ్చారని ఎద్దేవా చేశారు. కోటి సంతకాల ద్వారా గవర్నర్కు తమ నిరసన తెలిపేందుకు ఈ కార్యక్రమం చేపట్టామని తెలిపారు. 12వ తేదీన అన్ని నియోజకవర్గాల్లో ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు చేయనున్నామని, జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. 1985లో ప్రారంభించబడిన వెంగమాంబ అన్నప్రసాద్ కేంద్రంలో అన్న సంతర్పణ అద్భుతంగా జరుగుతుందన్నారు. దానికి బీఆర్ నాయుడిని పొగిడానని ప్రచారం చేసుకోవడం విడ్డూరంగా ఉందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షురాలు Noori Fatima, Nimmakayala Rajanarayana, legal cell general secretary Poluri Venkatareddy, జిల్లా అధ్యక్షులు సిడి భగవాన్, కొమ్మారెడ్డి రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
న్యాయవాదులందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. సింబాలిక్గా ఇక్కడ కూర్చొని మేము సంతకాలు సేకరణ చేస్తున్నాం. వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి క్లయింట్స్తో కానివ్వండి, న్యాయవాదులతో కానివ్వండి, వారికి ఈ మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, వ్యతిరేకమైన వాళ్ళు సంతకాలు పెట్టండి అంటే వాళ్ళు సంతకాలు పెడుతుంటే ఆ సంతకాలను సేకరించుకుంటున్నాం. ఇవన్నీ కూడా ఒక ప్రజా ఉద్యమంగా నిర్మించి ఒక ఒత్తిడిని ప్రభుత్వం మీద తీసుకొచ్చి మెడికల్ కళాశాలను ప్రభుత్వ రంగంలోనే ఉంచే విధంగా చేసి ఆ విధంగా పేద ప్రజానీకానికి, రాష్ట్ర ప్రజానీకానికి మేలు చేయాలనే సదుద్దేశంతో నిర్మించబడుతున్నటువంటి ఈ ఉద్యమానికి ప్రజలందరూ కూడా మద్దతు పలకాలని, సంతకాలు చేయాలని నేను మీ ద్వారా కోరుకుంటూ 12వ తారీఖున అన్ని నియోజకవర్గాల్లోనూ జరిగేటటువంటి పెద్ద ఎత్తున జరిగేటటువంటి ర్యాలీల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే కాకుండా ఎవరైతే ఈ ప్రైవేటు రంగాన్ని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరూ కూడా వాలంటీర్గా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని హృదయపూర్వకంగా మీడియా ద్వారా కోరుతున్నాను.